నమస్తే, సంగీత కిచెన్కి స్వాగతం. ఈ పండక్కి నేను చేసిన గ్యారప్పాలు ఇవి. అమ్మమ్మ చెప్పినట్టుగా దీంట్లో అలసంత పప్పు వేసి పిండి పట్టించి మరీ చేశాను. ఎంత క్రిస్పీగా వచ్చాయో చూశారు కదా. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకున్నాను. దాంట్లోకి ఒక కప్పు నిండా అలసంతలు వేసుకున్నాను. ఇవి గ్రాముల్లో చూసుకుంటే పావు కిలో వరకు ఉంటాయి. లో ఫ్లేమ్లో 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి అలసందలని. ఇవి కొంచెం కలర్ మారి కొంచెం క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత నేను ఈ కప్పుతో 3 కప్పుల బియ్యం తీసుకున్నాను. ఇవి 750 గ్రాములు ఉంటాయి. పోను కిలో బియ్యానికి పావు కిలో అలసందలు వేయించి వేసి రెండింటిని కలిపి పిండి చెక్కిలో నేను పిండి పట్టించుకున్నాను. అంటే ఇది మొత్తం 1 కిలో పిండి. పిండి పట్టిన తర్వాత చూడండి ఇలా ఉంది. ఇప్పుడు ఈ పిండిని జల్లెడ పట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక పెద్ద బేసన్ తట్ట తీసుకొని దాంట్లోకి జల్లెడ పెట్టి ఈ పిండి అంతా కొంచెం కొంచెంగా జల్లించుకుంటున్నాను. ఇది జల్లెడ పట్టుకోవడం వలన అలసందల పప్పు వేసాం కాబట్టి కొంచెం పొట్టు పొట్టులాగా మనకు వస్తుంది. చూడండి ఇలాగా. ఇదంతా పక్కన పడేసి ఈ పిండినంతా ఒకసారి అంతా కలిపేసుకొని దీంట్లోకి అన్ని మసాలాలు వేసుకుందాము. అరకప్పు వరకు సన్నగా కట్ చేసిన కళ్యమాకు వేసుకున్నాను. 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా కారం వేసుకోండి. నేను ఇక్కడ 4 టీ స్పూన్ల కారం వేసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేను ఇక్కడ 3 టీ స్పూన్ల ఉప్పు వేసుకున్నాను. అరకప్పు నువ్వులు కూడా వేసుకుందాము. ఏ కప్పుతో అయితే నేను బియ్యం తీసుకున్నానో అదే కప్పుతో అరకప్పు నువ్వులు తీసుకున్నాను. ఇవి గ్రాముల్లో చూసుకుంటే 50 గ్రాములు ఉంటాయి. అరకప్పు పల్లీలు వేయించి పొట్టు తీసుకునేవి వేసుకున్నాను. ఇవి 75 గ్రాముల వరకు ఉంటాయి. వీటన్నిటినీ వేసి ఒకసారి అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ పిండిలో అలసందలు వేయించి మనము పిండి పట్టించుకున్నాం కదా, ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది మనకి. ఇప్పుడు క్రిస్పీగా రావడానికి గ్యారప్పలు నేను వేడి నీళ్ళు పోసి పిండి కలుపుకుంటున్నాను. ముందుగానే నేను వేడి చేసి పెట్టుకున్నాను నీళ్ళని. ఆ వేడి వేడి నీళ్ళు పోసి ఇలా గరిటెతో అంతా కలిసేటట్టుగా కలుపుకొని ఎన్ని నీళ్ళు పడతాయో అంత చూసుకొని సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి పిండి ముద్దని. చూడండి ఇలా ఉండాలి. ఇప్పుడు దీనికి మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము.
10 నిమిషాల తర్వాత చూడండి, పిండి నానిపోయింది. ఇప్పుడు దీంట్లో నుండి కొంచెం పిండి తీసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలుపుకుంటున్నాను. ఇలా కలపడం వలన పిండి మనకి ఇంకా కొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. చూడండి, నేను ఈ సైజులో చేసుకుంటున్నాను. అంటే మీకు కావాల్సిన సైజులో చిన్నగా పెద్దగా ఎలా అయినా చేసుకోండి. నేను ఈ సైజులో చేసి అన్నీ ఒక గిన్నెలో పెట్టేసుకున్నాను. చూడండి, 1 కిలో పిండికి ఇన్ని లడ్డూలు వచ్చాయి. వీటిని తడిబట్ట వేసి పక్కన పెట్టేసుకున్నాను, ఆరిపోకుండా ఉంటాయని. ఇప్పుడు గ్యారప్పలు చేసేటప్పుడు ఈ తడిబట్టను కొంచెం పక్కకు జరిపి ఒక్కొక్కటిగా తీసుకుంటూ మనం గ్యారప్పలు చేసుకోవాలి. గ్యారప్పల మషిన్ పైన ఒక ప్లాస్టిక్ కవర్ వేసి ఈ పిండి ముద్దని నూనెలో అద్దుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే గ్యారప్పలు మనకు రెడీ అయిపోతాయి. ఏదైనా ఒక కాటన్ క్లాత్ పరుచుకొని దానిపైన ఈ చేసుకున్న గ్యారప్పలన్నీ వేసేసుకోవాలి. చూడండి, ఇలా నేను అన్నీ వేసుకొని తయారు చేసుకున్నాను. సగం పిండి వరకు ఒకేసారి ఒత్తుకొని పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత గ్యాస్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసుకొని మీడియం ఫ్లేమ్లో గ్యాస్ను పెట్టుకొని ఆ తర్వాత ముకుట్లో ఎన్ని గ్యారప్పలు పడితే అన్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం గ్యారప్పలని కాల్చుకోవాలి. మామూలుగా మనం బియ్యపిండితో చేసుకుంటే వేరే టేస్ట్ ఉంటుంది. ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, రెండు వైపులా మంచి కలర్ వచ్చి క్రిస్పీగా తయారయ్యాయి. వీటిని ఇప్పుడు మనము ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలాగే నేను మిగతావన్నీ కూడా కాల్చుకున్నాను. క్రిస్పీ అండ్ టేస్టీ గారెప్పలు రెడీ అయిపోయాయి. Thanks for watching.